శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో మనం కిష్కింధాకాండలోకి అడుగుపెట్టాం. కిష్కింధాకాండలో మనం ఈరోజు ఒకటి, రెండు, మూడు సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక రామలక్ష్మణులు సీతామాతను వెతు వెతుకుతూ వాళ్ళు పంపా నది దగ్గరికి వచ్చేసారు. అక్కడికి వస్తే పంపా నది చాలా విస్తీర్ణంగా ఉంది, లోతుగా ఉంది. అక్కడంతా కూడా పద్మాలు, మళ్ళీ కమలాలు, కమలములు, అటువంటి మొత్తం కలహారాలు మొదలైన పువ్వులతో నిండి ఉంది అది. ఇంకా సరోవరం చుట్టుపక్కలంతా కూడా ఫలపుష్ప ఫలములతో వృక్షాలతో చాలా దేదీప్యమానంగా వెలిగిపోతోంది ఆ ప్రాంతం అంతా కూడా. అక్కడి నుంచి వాళ్ళు ఆ సర ఆ పంపా నదిలో ప్రవేశించి స్నా స్నానం ఆచరించి కొంచెం అంతసేపు వాళ్ళు తిరిగి తిరిగి వచ్చారు కాబట్టి శ్రమ తగ్గింది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఇంకా ఇద్దరు ఋష్యమూక పర్వతం వైపుగా బయలుదేరారు. వాళ్ళు దూరం నుంచి వస్తున్నప్పుడే సుగ్రీవుడు చూశాడు ఋష్యమూక పర్వతం పై నుంచి. చూచి వెంటనే భయం చెంది హనుమంతుడిని పిలిచి, ఎవరో ధనుర్ధారులై జటావల్కాలు ధరించి వస్తున్నారు, వాళ్ళు బహుశా వాలి పంపిస్తే నన్ను చంపడానికి వస్తున్నారేమో, ఎవరైంది నువ్వు తెలుసుకొనిరా, కానీ మృదు మధురంగా మాట్లాడి తెలుసుకొనిరా, వాళ్ళ ఆంతర్యం ఏమిటో అని చెప్పాడు. అప్పుడు హనుమంతుడు వెంటనే ఒక బ్రహ్మచారి వేషం వేసుకొని బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళకి నమస్కరించాడు. నమస్కరించి వినయంగా మాట్లాడుతున్నాడు రాముడితో. మీరు ఎవరు? మీరు చూస్తే పురుష శ్రేష్ఠులు శ్రేష్ఠుల్లాగా ఉన్నారు, మహావీరుల్లాగా ఉన్నారు, ధనుర్బాణాలు ధరించి ఉన్నారు, జటావల్కాలు ధరించి ఉన్నారు, మునివేషంలో ఉన్నారు, చూస్తే క్షత్రియ కాంతి మీలో కనిపిస్తుంది, బహుశా మీరు నరనారాయణులేమో అనిపిస్తోంది మిమ్మల్ని చూస్తుంటే, కాబట్టి మీరెవరైంది నాకు తెలియజేయవలసింది అని అడిగాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో అంటున్నాడు, చూచావా ఈ వచ్చిన వాని యొక్క వాగ్ధాటి ఎలా ఉంది, ఇతనిలో మాట్లాడే మాటలో ఎక్కడా అపశబ్దం లేదు, కాబట్టి ఇతడు వ్యాకరణ శాస్త్రం బాగా తెలిసినవాడు అని చెప్తూ రాముడు అప్పుడు ఆంజనేయ స్వామితో చెప్తున్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మేము దశరథ మహారాజు యొక్క కుమారులం. నా పేరు రాముడు, ఈయన పేరు లక్ష్మణుడు. నా భార్య సీతను రావణాసురుడిని ఒక రాక్షసుడు అపహరించాడు. ఆమెను వెతుకుతూ మేము ఇక్కడికి వచ్చాం అని చెప్పగా అని చెప్పి, ఇంతకీ నీవెవరు, నీ విషయం చెప్పవలసిందని అడిగాడు. అప్పుడు హనుమంతుడు అర్థమైపోయింది ఆంతర్యం, ఎందుకు వచ్చారో కూడా అర్థమైపోయింది. వెంటనే అతడు నమస్కరిస్తూ, నేను నా పేరు హనుమంతుడు, నేను అంజనీ మాత యొక్క కుమారుణ్ణి, నీకు నేను సుగ్రీవుడి యొక్క మంత్రిని.
మా సుగ్రీవుడు తన అన్నైన వాలి చేత రాజ్యం నుంచి వెడలగొట్టబడ్డాడు. ఆయన ఈ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడు. ఆయన తన మంత్రులతో కలిసి, నలుగురు మంత్రులతో కలిసి మేము ఇక్కడ ఈ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాము అని చెప్పగానే రాముడు నేను ఆ సుగ్రీవుని కలవడానికే వచ్చాను ఇక్కడికి అని చెప్తాడు. చెప్పగానే అప్పుడు అయితే మే ఆ సుగ్రీవుని మైత్రి కోసమే నేను వచ్చానని చెప్పాడు. వెంటనే ఆ హనుమంతుడు తన నిజరూపాన్ని చూపించి, మీరు నా భుజం మీద ఎక్కండి, నేను వెంటనే ఆ సుగ్రీవుని వద్దకు తీసుకెళ్తాను, మీ విషయము సుగ్రీవుడి ద్వారా మీ ఇద్దరికి మైత్రి ఏర్పాటు చేస్తానని చెప్పగానే అప్పుడు వాళ్ళిద్దరూ ఆయన భుజం మీద ఎక్కి కూర్చోగానే వెంటనే ఆయన ఋష్యమూక పర్వతం మీద తీసుకొచ్చి అక్కడ ఒక చెట్టు కింద దింపి వాళ్ళిద్దరిని తర్వాత సుగ్రీవుడిని పక్కకు పిలిచి, సుగ్రీవా నీకేం భయం లేదు, వీళ్ళు వాళ్ళ వృత్తాంతం చెప్పాడు. రా దశరథ మహారాజు కుమారులు వీళ్ళు, ఆయన భార్యను రావణుడిని రాక్షసుడు అపహరించాట, ఆమెను వెతుకుతూ ఇక్కడికి వచ్చారు, నీ మైత్రి కోరుకుంటున్నారు, నీకు ప్రమాదం ఏం లేదు కాబట్టి వచ్చి మాట్లాడని చెప్పాడు. అప్పుడు సుగ్రీవుడు వచ్చి వెంటనే ఆ రాముడి దగ్గరికి వచ్చాడు. వచ్చి వాళ్ళిద్దరికి కొన్ని ఆ చెట్ల యొక్క కొమ్మలు కోసుకొని వచ్చి పరిచి వాటి మీద కూర్చోబెట్టారు రాముడిని లక్ష్మణుని. అప్పుడు లక్ష్మణుడు వాళ్ళిద్దరు కూర్చున్న తర్వాత హనుమంతుడు వాళ్ళిద్దరి మధ్య ఒక అగ్నిని వెలిగించి రాముడికి సుగ్రీవుడికి మైత్రి ఏర్పాటు చేశాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు గాఢ ఆలింగనం చేసుకొని కరస్పర్శ చేసుకున్నారు. దాంతో వాళ్లకు స్నేహం కుదిరింది. అప్పుడు లక్ష్మణుడు సుగ్రీవుడి ఎదురుగా కూర్చొని తాము ఎందుకు దండకారణ్యానికి వచ్చింది, అక్కడ ఎలా సీత అపహరణ జరిగింది, మొత్తం వృత్తాంతాన్నంతా కూడా సుగ్రీవుడికి వినిపించాడు. అప్పుడు సుగ్రీవుడు వినంగానే చెప్తున్నాడు, రాజేంద్ర, సీతాన్వేషణకు నేను సహాయం చేస్తాను, శత్రు సంహారం చేస్తాను, దానికి కూడా నేను సహాయం చేస్తాను. కాబట్టి నీవు ఇక కానీ నీకు ఒక విషయం చెప్పాలి. ఒకసారి నా మంత్రులతో ఇక్కడ ఉండగా ఒక స్త్రీని ఎవరు రాక్షసుడు ఎత్తుకోబోతుంటే ఆ స్త్రీ రామ రామ అరుస్తుంది. మమ్మల్ని చూచి ఆమె వెంటనే తన వంటి మీద నగలు తీసి తన ఉత్తరీయంలో ఉత్తరీయంలో మూట కట్టి మా మీద విసిరేసింది. అవి ఇక్కడే గుహలో ఉన్నాయి, తెచ్చి చూపిస్తాను అని చెప్పి వెళ్ళి తీసుకొచ్చి చూపించాడు. చూపించగానే ఆ రాముడు వెంటనే హా సీత అంటూ ఆ నగలు పట్టుకొని ఏడుస్తాడు. అప్పుడు లక్ష్మణుడు ఓదారుస్తూ, సుగ్రీవుడి మైత్రి లభించింది, మన త్వరలోనే మనం సీతామాతను పొందుతాము, దుఃఖించవద్దు అని ధైర్యం చెప్పాడు. అప్పుడు ఆ సుగ్రీవుడు చెప్తున్నాడు, నేను ఇదే ప్రతిజ్ఞ చేస్తున్నాను రామా, రావణుని చంపి జానకిని నీకు సమర్పిస్తాను, కాబట్టి నీవు దిగులు చెందవద్దు అని చెప్పి ధైర్యం చెప్పాడు. ఇక వాళ్ళు ఆ సుగ్రీవుడు నా వృత్తాంతం తెలియజేస్తాను విను అని చెప్పి అప్పుడు రాముడికి తన వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు.
మయుడు అనే అతని కుమారుడు మాయావి అనేవాడు ఒకరోజు కిష్కిందకు వచ్చాడు. ఒక రాక్షసుడు. వాడు వచ్చి వాళ్ళని యుద్ధానికి ప్రేరేపించాడు. అప్పుడు నేను వాలి కలిసి వాడిని చంపడానికి కోసంగా వాడిని వెంబడించాము. వాడు చాలా దూరం పారిపోయినాడు. వాడు వెంబడిస్తూ మేము ఇద్దరం వెళ్ళాం. వెళ్ళగా ఒక గుహలోకి వాడు వెళ్ళి వెళ్ళిపోయాడు. అప్పుడు వాలి నన్ను ఇక్కడే ఆ గుహ బయటే ఉండమని చెప్పి తాను లోపలికి వెళ్ళాడు. కానీ నెల రోజులైనా తిరిగి రాలేదు. అంతేకాకుండా నెల రోజుల తర్వాత ఆ గుహలో నుంచి రక్తం పారుతూ వస్తుంది. దాన్ని బట్టి నేను బహుశా ఆ రాక్షసుడు వాలిని సంహరించి ఉంటాడేమో అనే అనుమానం వచ్చి, ఒకవేళ వాడు గాని మా రాజ్యం మీదకి వస్తే అందరినీ సంహరిస్తాడు ఆ రాక్షసుడు అనే దాంతో భయంతో నేను వెంటనే ఒక శిల తీసుకొచ్చి ఆ గుహను మూసేశాను. మూసేసి వెంటనే నేను రాజ్యానికి వచ్చేసాను. వచ్చిన తర్వాత మా మంత్రులు అందరూ కలిసి రాజు లేని రాజ్యం ఉండకూడదు, కాబట్టి కిష్కిందకు నువ్వే రాజుగమ్మని చెప్పి నన్ను రాజును చేశారు. ఈ విధంగా నేను పరిపాలన చేసిన కొంతకాలానికల్లా వాళ్ళు తిరిగి వచ్చాడు. వచ్చి రావడమే నాతో కోపంతో వచ్చి గుహకు శిలను అడ్డం పెట్టాను కాబట్టి నేను ఆయనే ఆయన చనిపోవాలని కోరికతోనే నేను అలా చేశానని, దుర్మార్గంగా రాజ్యం కోసం చేశానని చెప్పి నా మీద కోపంతో నన్ను రావడమే రావడమే ముష్టిఘాతాలతో కొట్టాడు. నేను ఎంత చెప్తున్నా వినలేదు. పైగా నన్ను రాజ్యం నేను ఆయన చె కొట్టే కొట్టు తట్టుకోలేక ఎంత చెప్తే వినకపోయేసరికి నేను అన్నను ఎదిరించలేక నేను ఆ రాజ్యం నుంచి పారిపోయి వచ్చాను. నాతో పాటు ఈ నలుగురు మంత్రులు నాతో పాటు వచ్చారు. ఇది జరిగిన విషయం నాకు వారి ద్వారా ఈ విధంగా జరిగింది అని చెప్పి చెప్పాడు. చెప్పి కాబట్టి అప్పటి నుంచి నా ఆ రాజ్యాన్ని భ్రష్టుడయ్యాను. నా భార్యను కూడా నా అన్నే అపహరించాడు, అనుభవిస్తున్నాడు. కాబట్టి ఇది నా నా బాధకు కారణం అది అని చెప్పి చెప్పాడు. ఇంతేకాకుండా ఇంకా దుందుబి అని ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు అడవి దున్న వేషంలో వచ్చి ఒకసారి యుద్ధానికి పిలిచాడు. దానికి మేము నే మా అన్న వాలి వెళ్ళి వాడి మదం అంటడానికి కోసంగా వాడిని వాడి శరీరాన్ని ఎక్కి తెత్తి తొక్కిపెట్టి వాడి మెడ బాగా తిప్పేసేసి ఆ మెడని ఇసిరేసి మతంగ మహాముని యొక్క ఆశ్రమంలో వేశాడు. అప్పుడు మతంగ మహాముని రక్తం కారుతూ పడ్డటువంటి ఆ కళేబరాన్ని చూసి చాలా కోపం వచ్చి ఆయన పర్వతాకారంలో ఉంది వాడి శిరస్సు అంత పెద్దది. దాన్ని చూసి చాలా కోపించి ఆయన వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో నృసింహ పర్వతం మీదకి అడుగు పెట్టరాదని, ఒకవేళ అడుగు పెడితే తల వెయ్యి ముక్కలు అవుతుందని శపించాడు. అప్పటి నుంచి ఈ ఋష్యమూక పర్వతానికి మా అన్న వాలి రాలేడు. నేను అందుకని ఈ ఋష్యమూక పర్వతాన్ని ఆశ్రయించుకొని ఉన్నాను. ఇది నా సంగతి, ఇలా నా జరిగింది అని తన విషయం అంతా కూడా చెప్పాడు. చెప్పి రామా, ఈ విధంగా నేను మా అన్న వల్ల భంగపడి ఈ నేను ఇంత బాధ అనుభవిస్తున్నాను అని చెప్పుకుంటూ వచ్చాడు.
అప్పుడు రాముడు ఏం చెప్తున్నా అంటే, నీకు పద బయలుదేరు, రాముడితో వాలిని యుద్ధానికి పిలు, నేను సంహరిస్తానని చెప్పాడు. అప్పుడు వాలి సుగ్రీవుడు, వాలి బలము చాలా గొప్పది, దేవతలను కూడా ఎదిరించగలడు, మంచి బలపరాక్రమణ కలవాడు. కాబట్టి వారిని చంపగలవని నాకు విశ్వాసం కలగాలంటే నీవు ఒక రెండు పనులు చేయాలి. ఒకటి, ఈ పడిపోయినటువంటి ఆ దుందుబి యొక్క శరీరం ఉంది కదా, ఆ తల అదే పర్వతాకారంతో ఉంది. దాన్ని ఆయన అక్కడి నుంచి రాజ్యంలోంచి కొడితే ఓ యోజన దూరం వచ్చి పడింది అది వాలి కొడితే. కాబట్టి దీన్ని కానీ ఎగరగొట్టగలిగితే నాకు విశ్వాసం కలుగుతుంది అన్నాడు. అప్పుడు రాముడు తన కాలి గోటితో కొడితే అది పది యోజనాల దూరం పడిపోయింది. అప్పుడు బలి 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 అని మెచ్చుకున్నాడు ఆ సుగ్రీవుడు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ సాల వృక్షాలు ఉన్నాయి, ఏడున్నాయి. ఆ సాల వృక్షాలని వాలి అంత బలిష్టమైన వాటిని కదిలించి వాటి ఆకుల్ని కొమ్మల్ని కింద పడేటట్టుగా కదిలించేవాడు. అటువంటి ఆ ఏడు చెట్లని కానీ నువ్వు భేదించగలిగితే నాకు ఇంకా విశ్వాసం కలుగుతుందని చెప్పాడు. అప్పుడు రాముడు ఒకే ఒక బాణం తీసుకొని వేయగానే ఆ ఏడు సాల వృక్షాలు ఒక్కసారిగా ఛేదించుకొని పోయి ఆ బాణం మళ్ళీ ఎదురుగా ఉండి ఇంకో కొండను కూడా ఛేదించి మళ్ళీ పాతాళలోకంగా పోయి తిరిగి వచ్చి రాముని యొక్క అమ్ముల పొదిలో చేరింది. అది చూడంగానే సుగ్రీవుడికి చాలా విశ్వాసం కలిగింది. అబ్బా, ఆశ్చర్యం ఆశ్చర్యం, నీవు సామాన్యుడివి కాదు, నువ్వు జగన్నాథుడివే, పరమాత్ముడివే, ఇందులో నిశ్చయం, దీంట్లో ఏం సందేహం లేదు. కాబట్టి ఎటుల ఈ ఈ సంసారం ఇంకెలా కోరుకుంటాను, నీలాంటి వాడి కరస్పర్శ తగిలిన తర్వాత, ఇంత గొప్ప ఘనకార్యం చూసిన తర్వాత నేను ఇంకా సంసారాన్ని ఎలా కోరుకుంటాను, నేను వాళ్ళని సంహరించాలని ఎందుకు అనుకుంటాను అని ఆ రాముని గుణగణాలను మెచ్చుకుంటూ అతడు ఆనందంతో నా భాగ్యవశంతో నీ కరస్పర్శ లభించింది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఎలా ఉందంటే మట్టి కొరకు తవ్వితే ఒక్క నిధి దొరికినట్టుగా నువ్వు నాకు దొరికావు, నాకు ఇంక ఇంకేమి కోరికలు లేకుండా అయిపోయిందని చెప్పగానే అని చాలా విధ నానా రకాలుగా sthotram చేశాడు రాముణ్ణి. ఇక్కడ చాలా గొప్పగా చెప్పాడు ఇక్కడ అంతా రాముడి గురించి. కానీ స్వామి, నా చిత్తవృత్తి నీ పాదపద్మముల యందు తగిలి ఉండుగాక, నా పలుకులు నీ నామ నామ సంకీర్తనందు కథా కథనమందు పులకించుగాక, నా హస్తములు నీ భక్తుల సేవల యందే అమరియుండుగాక, నా శరీరము నీ అంగ సంగమునందు నిల్చుగాక, నా కన్నులు ఎల్లప్పుడూ నీ దివ్యమంగళ విగ్రహాన్ని భక్తులను మా గురువులను సదా దర్శించుగాక, నీ దివ్యములకు జన్మ కర్మమును నా చెవులు తనివి తీరా వినవలనుగాక, నా పాదయుగము సర్వదా భవదీయ మందిరముల వంకకే మరలుగాక అని ఈ విధంగా ఆయన sthotram చేశాడు. కాబట్టి ఎప్పటికీ నీ పా నా నీ పాదమును ఆశ్రయించే భాగ్యాన్ని నాకు కలిగించమని చెప్పి పరిపరి విధులుగా ప్రార్థించాడు ఆ సుగ్రీవుడు.
అదంతా వినిన తర్వాత రాముడు అంటున్నాడు చిరునవ్వుతో, సుగ్రీవా, ఈ విధంగా నువ్వు సంసార బంధనం వద్దు ఇలా అని మాట్లాడితే, వాళ్ళని సంహరించకపోతే మన ఇద్దరి మైత్రి ఎందుకు? ఆ మైత్రి యొక్క ప్రయోజనం ఏంది అసలు? ఎందుకు చేసుకున్నట్టు మన మైత్రి? అందులో అగ్నిసాక్షిగా ఈ లోకంలో నన్ను నిందిస్తుంది, రాముడు చెప్పిన అసత్యవాది చెడ్డ పేరు నాకు వస్తుంది. కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి వాళ్ళని యుద్ధానికి పిలు, యుద్ధం చెయ్యి అని ప్రేరేపించాడు. అంతేగాక అతని మాయను తొలగించేశాడు, మాయ మళ్ళీ పట్టించాడు ఆయనకి. వెంటనే అంటే సుగ్రీ రాముని యొక్క స్పర్శతో ఆయనకు మాయ పోయింది. వెంటనే ఆయన ఆ మాయను తొలగించగానే, మాయను మళ్ళీ కల్పించగానే మాయ వచ్చేసింది ఆయనకి. వెంటనే సుగ్రీవుడు ఆయత్తమై యుద్ధానికి బయలుదేరిపోయినాడు. వాళ్ళని సింహనాదం చేసి పిలిచాడు. పిలవంగానే వాలి వెంటనే కోపంతో వచ్చేశాడు. వచ్చి రాగానే సుగ్రీవుడే ముందు ముష్టిఘాతంతో కొట్టాడు వాళ్ళని. దాంతో వాలి కోపించి బాగా ఇద్దరు హోరాహోరీగా యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే రాముడు గమనించింది ఏంటంటే వాలి సుగ్రీవులు ఇద్దరు ఒకటేగా ఉన్నారు. అందుకని రామ రాముడు ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు సుగ్రీవుడు రక్తం కక్కునే రకంగా తన్నులు తిని పారిపోయి వచ్చేసాడు. అప్పుడు సుగ్రీ వాలి తన రాజ్యంలోకి వెళ్ళిపోయాడు. రావడం రావడమే సుగ్రీవుడు రాముడితో, నన్ను చంపదలుచుకుంటే నువ్వే చంపవచ్చు కదా, ఎందుకు నన్ను మా అన్న దగ్గర పంపించి తన్ను తినిపించావు నాకు అని అడిగాడు. అప్పుడు నువ్వు సత్యవాదివేనా, ఇట్లాంటి అసత్యవాదివి నువ్వు అని చెప్పి మాట్లాడతాడు. అప్పుడు రాముడు చెప్తాడు, నీవు మీ అన్న చూడ్డానికి ఒకటేగా ఉన్నారు, పొరపాటున నా బాణం నీకు తగిలితే నాకు ఎంత దోషం జరుగుతుంది, అపచారం అవుతున్నది, అందువల్ల నేను వేయలేకపోయాను. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెళ్ళు, ఇప్పుడు నేను లక్ష్మణ లక్ష్మణుని పిలిచి ఒక పుష్పమాల తీసుకొచ్చి ఈ సుగ్రీవుని మెడలో వేయి, నాకప్పుడు సుగ్రీవుడు ఎవరో వాలి ఎవరో తెలుస్తుంది, దాన్ని బట్టి నేను బాణాన్ని సంధిస్తానని చెప్పి చెప్తాడు. అప్పుడు మళ్ళీ సుగ్రీవుడు ఆ మాల ధరించి యుద్ధానికి సిద్ధమై వెళ్ళి మళ్ళీ కోపంగా ఆ వాలిని పిలిచాడు యుద్ధానికి. వెంటనే సుగ్రీవుడు వాలి యుద్ధానికి బయలుదేరుతుంటే తారు అడ్డం వచ్చి ఆ వాలిని పట్టుకుని చేతితో పట్టుకొని, ఇప్పుడు మీకు పో పోయే సమయం కాదు, ఎందుకంటే ఇప్పుడే కదా మీ చేత తన్ను పారిపోయాడు, మళ్ళీ వెంటనే వచ్చాడంటే అతనికి అతనికి ఎవరో సహాయం చేస్తున్నారు, అందువల్లే అతను యుద్ధానికి పిలుస్తున్నాడు మిమ్మల్ని, కాబట్టి దయ మీరు మాత్రం యుద్ధానికి వెళ్ళబాకండి అని చెప్పి చెప్పింది. చెప్పగానే నేను సూర్యుణ్ణి, క్షత్రియ, యుద్ధానికి రమ్మంటే పిరికివాని వల్ల ఎలా ఉంటాను నేను, యుద్ధానికి ధర్మం నాకుంది కదా అని వాలి మాట్లాడతాడు. కానీ ప్రభు ఒక విషయం వినాలి. ఈ మధ్య అంగదుడు ఆ వనవాసంలో తిరు వనం ప్రాంతం తిరుగుతూ ఉంటే ఒక విషయం తెలిసి వచ్చింది. ఏంటంటే ఆ సుగ్రీవునికి దశరథ మహారాజు కొడుకైన రాముడు లక్ష్మణుడితో స్నేహ స్నేహం కుదిరిందట. ఆ రాముని యొక్క భార్యను రావణాసురుడైన రాక్షసుడు అపహరించాట. ఆమెను వెతకడానికి కోసంగా ఆయన సుగ్రీవుడితో మైత్రి ఏర్పాటు చేసుకున్నాట.
వా వాలిని చంపి కిష్కింధ రాజ్యానికి సుగ్రీవుని రాజుగా చేస్తానని ప్రతిజ్ఞ చేశాట రాముడు. కాబట్టి మీరు ఇప్పుడు తొందరపడి వెళ్ళవద్దు, ఆగండి అని చెప్తే, ఇంకా మీరు ఆ శ్రీరాముణ్ణి ఆశ్రయించండి, సుగ్రీవుని తీసుకురండి, అంగ అభిషేక మీ అసిస్టెంట్గా పట్టాభిషిక్తం చేయండి అని చెప్పి చెప్పింది. చెప్పంగానే దానికి వాలి అంటున్నాడు, ఒకవేళ ఆ విధంగా నిజమే అయితే, నువ్వు చెప్పింది నిజమైతే, రాముడు ఎవరో కాదు పరమాత్మ స్వరూపుడు నాకు తెలుసు, నారాయణ స్వరూపుడు నాకు తెలుసు, ఈ విషయం ఇంతకుముందు విని ఉన్నాను ఆ విషయాన్ని. కాబట్టి నేను అతనితో స్నేహం నేనే చేస్తాను. ఆ వాళ్ళని సుగ్రీవుని సంహరించడము లేదా ఆ రఘురాముడితో నేనే మై మైత్రి ఏర్పాటు చేసుకొని ఆయన్నే మన రాజ్యాన్ని తీసుకొస్తాను, మనమే అతిథి మర్యాదలు చేస్తాము, మనమే స్నేహం చేస్తామని చెప్పి చెప్పాడు. కానీ ఆమె మాత్రం వద్దని చెప్పింది. నమ్మడానికి లేదు, సుగ్రీవు సుగ్రీవుడు ఎంతో బలం ఉంటే తప్ప అలా మాట్లాడు, కాబట్టి వెళ్ళవద్దు అని చెప్తే ఆ తారక ఎంతో ధైర్యం చెప్పి వాలి యుద్ధానికి వెళ్ళిపోయాడు. పోయిన తర్వాత సుగ్రీవుడికి వాలికి మళ్ళీ యుద్ధం మొదలైంది. ఇద్దరు హోరాహోరీ కొట్టుకుంటుంటే ఆ సమయంలో సమయం చూసి ఆ రాముడు బాణం వేయంగానే వెంటనే ఆ వాలి యొక్క అక్షస్థలం మీద బాణం గుచ్చుకొని అతడు వెంటనే కింద పడి మూర్ఛపోయాడు. కొంతసేపటికల్లా కళ్ళు తెరిచి చూశాడు. చూడంగానే ఎదురుగ్గా శ్రీరాముడు మరియు ఆ సుగ్రీవుడు నిల్చో ఉన్నారు. అప్పుడు రాముడిని చూసి, ఎందుకు ఈ విధంగా చెట్టు చాటు నుంచి నన్ను కొట్టావు, నీకు నేనేం అపకారం చేశాను అని అడిగాడు. అప్పుడు ఆయన చూసి అంటున్నాడు, రాముడు అంటున్నాడు, ఎవరైనా ఆ తమ్ముడి భార్యను అనుభవిస్తారా? ఇది అధర్మం కదా నువ్వు చేసింది. కాబట్టి నిన్ను గమనించే వాళ్ళు ఉంటారనే విషయం తెలుసుకోకుండా ఇలా ప్రవర్తించావు నువ్వు, అందుకే నీకు ఇటువంటి గతి పెట్టింది అని చెప్పి చెప్పాడు. చెప్పగానే మళ్ళీ అప్పుడు రాముడు మాట్లాడిన మాటల్లో అంత ఆంతర్యాన్ని గమనిస్తాడు ఆ వాలి. అప్పుడు వాలి కూడా చెప్తాడు, నీ నీలాంటి పరమాత్మ చేతిలో నేను వధించబడ్డం నా భాగ్యం, నాకు మోక్షం తప్పనిసరిగా వస్తుంది నాకు తెలుసు. కానీ నా అంగదుణ్ణి, నా కుమారుణ్ణి రక్షించండి, అతనికి రాజ్యాభిషేకం చేయండి. కాబట్టి మీరు లోకానికంతా మేలు చేసేవాళ్ళు కాబట్టి మీ సంగతి నాకు తెలుసు కాబట్టి ఓ రా రఘురామ, నువ్వు ఆ సహాయం చేయవలసింది. అంతేకాదు, అసలు నువ్వు నన్నే అడిగుంటే నేనే ఆ రావణాసురుని బంధించి ఆ లంకను ఛేదించి సీతను తీసుకొచ్చి నీకు అప్పగించేవాడిని కదా, నువ్వెందుకు నన్ను అడగలేదు? ఈ విధంగా చే చేయకుండా ఉంటే నేనే నీకు సహాయం చేసి ఉండేవాడిని అని చెప్పి అంటాడు. పోనీ నువ్వు బోయేవాళ్ళలాగా వచ్చి నన్ను సంహరించావంటే నా మాంసం కూడా తినడానికి పనికిరాదు కదా, ఎందుకు నువ్వు ఈ విధంగా చేసావని మళ్ళీ అడిగాడు.
అప్పుడు రాముడు కుమార్తె, సోదరి, తమ్ముని భార్య, కోడలు ఈ నలుగురు కుమార్తెలతో సమానం. అటువంటి వారిని అనుభవించడం తప్పు కదా, అందువల్లే నేను శిక్షించవలసి వచ్చింది అని చెప్పి, నువ్వు జాతికి వానుడవైనా మహాత్ములైన వారు లోకమును పవిత్రం చేయుటకే ఇటువంటి సంచరిస్తారని తెలియదా నీకు? మితిమీరి మాట్లాడవద్దు అనగానే వెంటనే ఆయనకు అర్థమైపోయింది, రాముడు మామూలు మనిషి కాదు, ఇతడు మహానుభావుడు అని చెప్పి పరమేశ్వరుడు తెలుసుకున్నానయ్యా నేను, నాచే చులకనగా పలుకబడిన దానికి క్షంతవ్యుడను. స్వయముగా నీ బాణంతో కొట్టబడి విశేష విధముగా నీ కట్టెదుటే నీ కళ్ళ ముందే ప్రాణములు విడుస్తున్నాను. నీ దర్శనం మహర్షులకు కూడా దుర్లభం, అటువంటి దాన్ని నేను పొందుతున్నాను. కాబట్టి నాకు పరమపదం ప్రాప్తించేటట్టుగా చేయమని చెప్పి, నా బాణం నువ్వే తీయవలసింది, నీ కరస్పర్శ చేత నా శరీరాన్ని పవిత్రం చేయమని చెప్పి ప్రార్థించాడు. అప్పుడు రా రాముడు అతని దగ్గరికి వెళ్ళి అతన్ని తాకి అతని బా పుచ్చుకున్న బాణాన్ని తీసేశాడు. తీయంగానే ఆయన ప్రాణములు వదిలేశాడు వాలి. వాడి వదలంగానే వానరులు పోయి వెంటనే తారకు చెప్పారు. తార వెంటనే ఆ తన తారతో వాళ్ళు ఏం చెప్పారంటే, వెళ్ళి నువ్వు అంగదుని రక్షించుకో, మంత్రుల కర్తవ్యాన్ని బోధించు, ద్వారాలు మూయించు అని చెప్పి చెప్పారు. చెప్పగానే అప్పుడు తార, భర్తే లేనప్పుడు నాకెందుకు అంగదులు ఎవరు, రాజ్యం ఏంది, ఎంత భోగాలు నాకే ఎలా, నేను ఆయనతో సహగమనం చేస్తానని చెప్పి ఆమె పరిగెత్తుకుంటూ ఆయన పడి ఉన్న ప్రాంతానికి వచ్చేసింది. వచ్చి వాళ్ళని చూడంగానే పెద్దగా ఏడుస్తూ ఆమె రాముని చూసింది. రామా, ఏ బాణము చేతే వాళ్ళతో వాళ్ళని కొట్టావో దాంతో నన్ను చంపు, నేను పతిపోయిన లోకానికి పోతాను, అతడు నా కొరకే అట ఒంటరిగా ఉండ ఉండలేడు, కాబట్టి నేను వెళ్ళి అతను చేరుకుంటాను, కాబట్టి నన్ను నువ్వు ఏ బాణంతో కొట్టావు ఆ బాణంతో నన్ను కొట్టాల్సిందని చెప్పి రాముడిని అడిగింది అంటూ పెద్దగా ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు సుగ్రీవుని చూసి, నీవు వాలి అడ్డు నీకు తొలగిపోయింది, ఇక పోయి కిష్కింధ రాజ్యాన్ని పరిపాలన చేసుకో, నీ భార్య నీ భార్య రుమతో సుఖంగా ఉండు నువ్వు అని చెప్పి పలికింది. అంటూ ఇంకా ఆమె చాలా పెద్దగా శోకిస్తూ ఉంటే అప్పుడు రాముడు ఆమెకు ఆత్మబోధ చేస్తాడు. ఇక్కడ మనకి ఆధ్యాత్మ రామాయణంలో చాలా దగ్గర ఆత్మబోధ అనేది రాముడు చేస్తాడు అందరికీ, మనకి అది బాగా స్పష్టంగా అనిపిస్తుంది. ఆమెకు చెప్తున్నాడు, శోకించిన వాని కోసం దుఃఖిస్తున్నావు ఎందుకమ్మా, ఈ శరీరం శాశ్వతం అనుకుంటున్నావా నువ్వు, ఎప్పటికైనా శరీరం పోవాల్సిందే, ఆత్మే శాశ్వతమైంది అని ఆయన బోధిస్తాడు. బోధించినప్పుడు ఆమె అడుగుతుంది, అట్టయితే సుఖ దుఃఖాలతో సంబంధమే ఉంది, దేనివల్ల ఇవన్నీ కలుగుతున్నాయని అడిగింది. అప్పుడు రాముడు మళ్ళీ చెప్తాడు, ఈ మన అహంకార మమకారాలతో కూడి ఈ సంసారం అనే మాయలో చిక్కుకొని మనం తిరుగుతుంటామమ్మా, దానివల్లే ఈ సంబంధం అంతా ఉంటున్నది, ఈ సుఖ దుఃఖాలు కలగడానికి కారణం అదేను, అందువల్ల మేము తొలగాలంటే మాత్రం మనసు నిశ్చలం చేసుకొని భగవన్నామం ఒకటే మార్గం, వేరే వే లేదు అని చెప్పి ఈ సంసారాన్ని తప్పించుకునే మార్గం ఏంటంటే మోక్ష మార్గం ఒకటే ఉంది, దాన్ని నువ్వు పట్టుకోవాలని చెప్పి అనేక విధాలుగా ఆమెకు ఏ విధంగా చెయ్యాలి అనేది జపధ్యానాల గురించి అన్నింటి గురించి వివరించాడు రాముడు. తత్వమసి అనే వాక్యాలను అనుసరించాలని చెప్పి అర్థం తెలుసుకోవాలని, అద్వితీయమని, దేహేంద్రియ ప్రాణ అహంకారం కన్నా వేరు అని గుర్తించి క్షణంలో సంసారం విముక్తులు కావచ్చు, ఆత్మస్వరూపంగా తెలుసుకోవచ్చు అని ఆమెకు అనేక విధాలుగా చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు అది వినిన తర్వాత ఆమె చాలా స్వస్థత పొందింది. అప్పుడు సుగ్రీవుడిని పిలిచి రాముడు, నీకు వాలి యొక్క కుమారుని పిలిపించి అంత్యేష్టి కార్యక్రమాలు చేయొచ్చు అని చెప్పగానే వెంటనే సుగ్రీవుడు అంగదుడిని పిలిపించి, అంగదుడు అక్కడే ఉన్నాడు, అంగదుడితో వానరుల ద్వారా వాలి శరీరాన్ని ఒక పుష్పక వాహనం మీద కూర్చోబెట్టి పండుకోబెట్టి తీసుకువెళ్ళి అంత్యేష్టి కార్యక్రమాలు చేశారు. అంతా అయిన తర్వాత సుగ్రీవుడు వచ్చి రాముని యొక్క పాదాల దగ్గర కూర్చొని, సర్వసమృద్ధమైన ఈ వానర సామ్రాజ్యం శాసింపుము రాజ రాజరాజేశ్వర అని చెప్పి రాముడిని అడిగాడు. అప్పుడు రాముడు, అంతేకాకుండా నేను నీ దాసుణ్ణి, లక్ష్మణుడితో సమానుణ్ణి అని కూడా చెప్పాడు. అప్పుడు రాముడు, సుగ్రీవ, ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే వెంటనే కిష్కిందకు వెళ్ళు. నీవు నేను వనవాస దీక్షలో ఉన్నాను కాబట్టి నీ నగరంలో నేను ప్రవేశించను. నా తరఫున లక్ష్మణుడు వస్తాడు, నిన్ను రాజ్యాభిషిక్తం చేస్తాడు. అట్లాగే ఇంకా అంగదుణ్ణి కూడా యువరాజు అభిషేక్తం చేయి, రాజ్యాభిషేక్తం చేయి. తర్వాత నీవు నీ రాజ్యాన్ని సక్రమంగా పరిపాలన చేయి. మనము ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నేను ఇక్కడే ఈ పర్వత శిఖరం మీద ఉంటాను, నేను లక్ష్మణుడు ఇక్కడే ఉంటాము. మళ్ళీ మనం వర్షాకాలం అయిన తర్వాత సీతను అన్వేషిస్తాం. అప్పటి వరకు నీవు నీ రాజ్యాన్ని చూసుకో అని చెప్పి చెప్పంగానే సుగ్రీవుడు సాష్టాంగ నమస్కారం చేసి, మీరెట్లు ఆనతిస్తే అట్లే నేను చేస్తానని చెప్పి వెంటనే సుగ్రీవుడు తన పరివారాన్ని తీసుకొని కిష్కింధ నగరానికి వెళ్ళాడు. లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. వెళ్ళి సుగ్రీవుడికి రాజ్య పట్టాభిషేకం చేయించి, అంగదుడిని యువరాజ పట్టాభిషేకం చేయించి అన్ని పనులు చేసిన తర్వాత అక్కడ తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత రాముడు ఆ ప్ర పర్వత శిఖరం మీద ఉన్నటువంటి ప్రవర్షణ పర్వతం, ఆ పర్వత శిఖరం మీద వాళ్ళ గుహలో అక్కడ ఎటువంటి వర్షానికి అన్నిటికి తట్టుకునే రకంగా ఉండే ఆ గుహలో ఉండి ఆ పక్కన ఉన్న నీటి దాని నీటిని స్వీకరిస్తూ ఆ చుట్టుపక్కల ఫల పుష్పాదులని తింటూ కాలం గడుపుతున్నారు అక్కడ. ఈ విధంగా రామలక్ష్మణులు వన వర్షాకాలం అంతా కూడా ఆ ప్రవర్షణ పర్వతం మీద గడపడం గడుపుతున్నారు అనడంతో ఈ కిష్కింధ కాండలో ఉండే మూడో సర్గ పూర్తయింది. మనం నాలుగో సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.